Hi, welcome to our KR videos. మొదటగా పౌల్ట్రీ రైతులకు మహాశివరాత్రి శుభాకాంక్షలు. కొంతమంది ఫార్మర్స్ పర్సనల్గా మెసేజ్ పెడుతూ అదేవిధంగా కాల్ చేస్తూ మేము కన్స్ట్రక్షన్ చేసుకుంటున్నామండి, ఇప్పుడు కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చా, షెడ్ లీజు తీసుకోవచ్చా అని అడుగుతున్నారు. వాళ్ళకి ఇచ్చేటువంటి మెసేజ్ ఏంటంటే ఎట్టి పరిస్థితుల్లో మీరు షెడ్ కన్స్ట్రక్షన్ కానీ లీజుకి కానీ తీసుకోవద్దు. ప్రజెంట్ సిచ్యువేషన్స్ అనేది బాగలేదు. అదేవిధంగా స్పెషల్గా యూట్యూబ్లో చూసి టెంప్ట్ అయిపోయి షెడ్లను అనేది నిర్మాణాలు అనేది మీరు మొదలు పెట్టకూడదు. సో అది చాలా రాంగ్ మెథడ్ అన్నట్టు. సో ఇక్కడ మన యూట్యూబ్ నుంచి వచ్చేటువంటి వీడియోస్ అనేది ఆల్రెడీ షెడ్లు ఉన్నటువంటి పౌల్ట్రీ రైతులకు మోటార్గా ఎలాంటి టెక్నాలజీ యూజ్ చేసుకోవాలి, బర్డ్స్కి డిసీజ్ రాకుండా ఏ విధంగా మెయింటైన్ చేయాలి, మేనేజ్మెంట్ అనేది ఎలా చేసుకోవాలనే దాని అవేర్నెస్ కల్పించడం కోసం మన యొక్క వీడియోల యొక్క ఉద్దేశము. ఫార్మర్ దగ్గరికి వెళ్ళేసి కొన్ని విషయాలు అనేది తెలుసుకున్నాము. ఫార్మింగ్ అనేది ఎలా చేసుకుంటే బాగుంటుంది, ప్రస్తుతము ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ఫార్మర్స్ కొత్తగా ఫార్మింగ్లోకి రావచ్చా అనే దాని విషయాల గురించి ఫార్మర్ని అడిగి తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. Okay, let's go to our video. అదేవిధంగా ఇప్పుడు మీరు ఫ్యాన్లు వాడుతున్నారు. ఇప్పుడు ఈ ఫ్యాన్లు ఏంటంటే మనకు ఎంత పడింది ఒక ఫ్యాన్ ఖర్చు వచ్చేసి?
ఇది వచ్చేసి 12,500 సార్.
12,000. ఇది కంపెనీ?
స్నేహ కంపెనీ వాళ్ళు, డుమాల్ కంపెనీ వాళ్ళు ప్రొవైడ్ చేశారు సార్.
మనకు ఇంటిగ్రేటెడ్ కంపెనీ వల్ల ఈ డుమాల్ కంపెనీది దీన్ని ప్రొవైడ్ చేశారన్న.
ప్రొవైడ్ చేశారు సార్.
ఎందుకంటే ఈ ఫ్యాన్స్ కూడా వాళ్ళు ఇచ్చేసిన తర్వాత మనకు వచ్చేటువంటి అమౌంట్లో కట్ చేసుకుంటారు.
కట్ చేసుకుంటారు.
ఓకే అండి. అంటే ఇది బాగా వర్కింగ్ అనేది బాగుందా? ఇది
సూపర్ బాగానే ఉంది సార్. ఈ ఫ్యాన్స్ కూడా రన్నింగ్ లో ఉన్నప్పుడు బాగా అంటే లోపల ఉన్న అమోనియా అనేది బయటికి వెళ్ళిపోతుంది సార్. పై ఫ్యాన్ అంటే ఈ ఫ్యాన్ బాగా గాలి బాగానే వీస్తుంది కాబట్టి అమోనియా బర్డ్ అనేది ఫ్రీగా ఆడుతుంది కాబట్టి మనకు ఇన్ టైంలో గ్రోతింగ్ అనేది కూడా వస్తుంది సార్.
ఓకే
అది లూజ్ మోషన్ కాకుండా, ఈ ఊక అంటే పొట్టు లిటర్ డిస్టర్బెన్స్ కాకుండా గాలి అనేది కంపల్సరీ.
ఎందుకంటే మనకు ఎక్కువగా దున్నినప్పుడు కానీ కర్టన్స్ క్లోజ్ చేసినప్పుడు కానీ లోపల అమ్మోనియా స్మెల్ అనేది ఎక్కువగా ఉంటుంది కాబట్టి మీరు సీలింగ్ ఫ్యాన్ అదే విధంగా రన్ చేస్తున్నారు. కింద ఉన్నటువంటి టేబుల్ ఫ్యాన్ టైప్ దీన్ని ఫిట్టింగ్ చేశారు. ఈ ఫ్యాన్స్ వేసుకోవడం వల్ల ఆక్సిజన్ కాంటెంట్ అనేది ఎక్కువగా మనకి ఇక్కడ సప్లిమెంట్ ఉంటుంది కాబట్టి అమ్మోనియా పర్సెంట్ అనేది మనకి తగ్గిపోయినట్లయితే గురకల వ్యాధులు అనేది రాదు. అదర్ డిసీజ్ అనేది మనకు కాక్సీ ప్రాబ్లం కూడా రాకుండా ఉంటుంది. ఫ్యాన్ అయితే మంచిగా వర్క్ చేస్తుంది. ఇప్పుడు ఈ ఫ్యాన్ పెట్టారండి, మనకు ఎన్ని ఫీట్ల వరకు దీని యొక్క గాలి అనేది కొడుతుంది మనకు?
50 ఫీట్ల వరకు.
50 ఫీట్ల వరకు ఒక ఫ్యాన్ వచ్చేసింది.
ఇచ్చాను.
సో అటు ఉన్నటువంటి ఫ్యాన్ అనేది 50 ఫీట్స్ వరకు చేస్తుంది, ఇటు ఉన్నటువంటి ఫ్యాన్ అనేది 50 ఫీట్స్ వరకు. ఇలా మనకు ఇది వచ్చేసి 6000 షెడ్ లో ఎన్ని ఫ్యాన్లు పెట్టారు మీరు మొత్తం టోటల్ గా?
నేను ప్రస్తుతానికి అంటే ఎక్కువ ఫ్యాన్లు ఇచ్చారు, 50 ఫీట్స్కి ఒకటి పెట్టుకోవాలని చెప్పారు సార్.
ఓకే.
కానీ నా అనుకూలంగా నేను ఒక 3 ఫ్యాన్లు ఈ ఫామ్లో, ఒక 3 ఫ్యాన్లు ఆ ఫ్యాన్లోనే అనేది పెట్టుకున్నాను. అంటే నా ఫైనాన్షియల్ స్టేటస్ బట్టి నేను పెట్టుకున్నాను సార్.
పెట్టుకున్నారు. ఓకే అండి.
కానీ rule, as per the rule ప్రకారం ఏంటంటే 50 ఫీట్లకు ఒకసారి ఫ్యాన్ పెట్టుకోవాలి.
50 ఫీట్లకు ఒక ఫ్యాన్ పెట్టుకున్నట్లయితే రూల్ ప్రకారం వాళ్ళ ఇచ్చినటువంటి ప్రోటోకాల్ ప్రకారం 50 ఫీట్లకు ఒక ఫ్యాన్ పెట్టుకుంటే ఇంకా మంచి రిజల్ట్ వస్తుందని మీ యొక్క అభిప్రాయం.
అవును, అభిప్రాయం.
సో కాబట్టి మీ ఫైనాన్షియల్గా ఇబ్బంది ఉండేసి 6000 షెడ్కు 3 ఫ్యాన్లు ఫిట్ చేసుకున్నారు.
సార్, ఫిట్ చేసుకున్నాను.
చాలా బాగుందండి. ఈ విధంగా మనం మెయింటైన్ చేసుకుంటే బర్డ్స్ అనేది చాలా మంచి గ్రోత్ ఉంటుంది. ఇప్పుడు ప్రజెంట్ ఉన్నటువంటి బ్యాచ్ 36 కదండి ఇప్పుడు ఉన్నది.
36 డేస్ సార్.
36 డేస్కి ఆల్రెడీ లిఫ్టింగ్ అయిపోయినాయి. ఉన్న బర్డ్స్ కూడా చాలా బాగున్నాయి. ఎందుకంటే FCR కూడా చాలా బాగుందంట. సో తను క్యాల్కులేషన్ చేసుకున్నారు. బర్డ్స్ మాత్రం చాలా నీట్గా వాటి యొక్క ఫెదర్స్ కానీ నెక్స్ట్ చూడడానికి చాలా హెల్తీగా ఉన్నాయి బర్డ్స్. ఎందుకంటే చేసుకుంటే ఈ విధంగా ఉంటుందని చెప్పేసి మన తేజావతి మురళి గారు చెప్తున్నారు. ఇప్పుడు ప్రజెంట్ ఏంటంటే కొత్తగా ఫార్మర్స్ అనేది కన్స్ట్రక్షన్ చేసుకోవడానికి చాలామంది యూట్యూబ్లలో చూసేసి వాళ్ళు టెంప్ట్ అయిపోయి ఏం చేస్తున్నారు అంటే కాల్స్ చేసేసి మేము షెడ్ కన్స్ట్రక్షన్ చేసుకుంటామండి అదే అంటారు.
సార్
వాళ్ళ కోసం అంటే కొత్తగా యూత్ అనేది ఎలాంటి ఎంప్లాయ్మెంట్ లేక ఖాళీగా ఉన్న వాళ్ళు ఈ షెడ్ కన్స్ట్రక్షన్ చేసుకొని ఈ ఫీల్డ్లోకి రావచ్చు అంటారా? వాళ్ళకి ఇచ్చేటువంటి మీ యొక్క సందేశం ఏంటిది?
ఫీల్డ్లోకి రావాలి, కానీ వాళ్ళు ఓన్గా లోపల ఫామ్లో ఉండి పని చేసుకోవాలి అనుకుంటేనే రావాలి సార్.
Yes exactly.
లేబర్ని పెట్టాలి, నేను ఎక్కడో చేస్తాను, నాకు ప్రాఫిట్ వస్తాయి, నేను షెడ్ నా దగ్గర డబ్బులు ఉన్నాయి, నేను కన్స్ట్రక్షన్ చేస్తానంటే అది రాదు సార్. పౌల్ట్రీని మైనస్ చేసినట్టే అవుతుంది వాళ్ళు.
ఎస్ ఎగ్జాక్ట్ అండి. ఎందుకంటే ఇప్పుడు ఇవాళ రేపట్లో ఎస్పెషల్గా యూట్యూబ్ చేసేసి మేము ఫామ్ చేస్తాము, కన్స్ట్రక్షన్ చేసుకుంటాం అనేటి వాళ్ళకి చెప్పేది ఏంటంటే దీంట్లో వచ్చిన తర్వాత ఎందుకంటే మనకు ఈ యూట్యూబ్లలో చూసేది వేరుంటుంది, అదేవిధంగా వచ్చి చేసిన తర్వాత ప్రాక్టికల్గా వేరుంటుంది.
అవును,
ఒకవేళ మీకు ఇంట్రెస్ట్ ఉండి రావాలనుకుంటే ఫస్ట్ మీరు లీజ్ తీసుకోండి. లీజ్ తీసుకున్న తర్వాత మీకు 3-4 బ్యాచ్లు చేసిన తర్వాత దాని యొక్క అనుభవం వచ్చిన తర్వాత మీరు కన్స్ట్రక్షన్ చేసుకుంటే అప్పుడు మీకు తెలిసిపోతుంది అన్నట్టు. ఎందుకంటే ఈ ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్లో ఈవెన్ ఒక 10,000 షెడ్ కన్స్ట్రక్షన్ చేసుకోవాలంటే ఈజీగా 30 లక్షలు అనేది అవుతుంది.
ఈజీగా అవుతుంది.
కాబట్టి ఈ 30 లక్షలు ఇన్వెస్ట్మెంట్ పెట్టి మీకు ఎలాంటి అనుభవం లేకుండా ఈ ఫామ్లోకి వచ్చిన తర్వాత మీకు నష్టపోవాల్సి ఉంటుంది, తర్వాత చేసేది ఏముండదు అన్నట్టు. కాబట్టి కంపల్సరీగా మీకు ఇంట్రెస్ట్ ఉంటే 100% మీకు ఇంట్రెస్ట్ ఉంటే చేయాలనుకున్న వాళ్ళు, ఎంప్లాయ్మెంట్ లేని వాళ్ళు మాత్రము ఫస్ట్ లీజు తీసుకొని చేసుకున్న తర్వాతనే ఈ ఫీల్డ్కి రావాలి. ఇంకోటి ఏంటంటే ఎస్పెషల్గా మనకు ప్రొడక్షన్ అనేది బాగా పెరిగిపోయింది కాబట్టి డిమాండ్ అనేది లేదు. ఓన్ ఫార్మింగ్ చేసుకున్న వాళ్ళని చాలా ఇబ్బంది పెడుతున్నారు కంపెనీ వాళ్ళు ఇప్పుడు. ఎందుకంటే రేట్లో అనేది మార్కెట్లో చాలా దారుణంగా ఉన్నది, ఎప్పుడు తగ్గుతుందో పెరుగుతుందో కూడా తెలియదు. కాబట్టి చాలా లక్షలు ఇన్వెస్ట్మెంట్ పెట్టి మీరు ఇలాంటి డిసిజన్ అనేది తీసుకోవద్దు. ఈ ఇక్కడ ఉన్నటువంటి మన మురళి గారు కూడా అదే చెప్తున్నారు. ఎందుకంటే ఫార్మింగ్ ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉందో వాళ్ళు మాత్రం ఫస్ట్గా మీరు ఇదే ఫీల్డ్ మీద ఉండి చేయాలనుకుంటే మాత్రమే ఫస్ట్ లీజు తీసుకోండి, చేయండి. తర్వాత వచ్చేసి మీరు ఈ ఫీల్డ్ అనేది ఎంచుకోవాలనుకున్నట్లయితే అప్పుడు ఓన్గా కన్స్ట్రక్షన్ అనేది మొదలు పెట్టుకోమనేది చెప్తున్నారు.
అవును.
Thank you అండి.